Friends, welcome to Study Logics. మీరు thumbnail చూసే ఉంటారు, గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి సిలబస్ ప్లాన్ కొత్త వాళ్ళ కోసం, ఇది ఎస్పెషల్లీ కొత్త వాళ్ళ కోసం. అండ్ మనకు ఈ రోజు వచ్చిన ఒక న్యూస్ ఏంటంటే group 2 and group 3 exam dates కూడా రావడం జరిగింది. వాటికి సంబంధించిన సిలబస్ ప్లాన్ కూడా చెప్తాను. ముందుగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ చూసుకుందాము. ఇక్కడ గ్రూప్ 1 ప్రిలిమ్స్ చూసుకున్నట్లయితే మనకు కంప్లీట్గా 14 టాపిక్స్ తోటి మనకు సిలబస్ ప్లాన్ అయితే ఉంది. 14 టాపిక్స్లో ఏది ఎక్కువ బ్యాలెన్స్ చేయాలి, అంటే ఏది ఎక్కువ చదవాలి, దేని నుంచి ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తా. ఫస్ట్ మనం ఫస్ట్ టాపిక్ చూసుకున్నట్లయితే current affairs, తర్వాత ఇంటర్నేషనల్ రిలేషన్స్, ఇట్లా ఈ విధంగా 14 ఉన్నాయి కదా. current affairs చూసుకుంటే రీజనల్, నేషనల్, ఇంటర్నేషనల్ అనేది current affairs లో 3 పార్ట్స్ ఉంటాయి. అది మరి ఈ మిగతా 12 టాపిక్స్కి ఎట్లా రిలేట్ చేసుకోవాలంటే ఇంటర్నేషనల్ రిలేషన్స్ అని ఇంకో టాపిక్ ఉంది. అయితే ఇంటర్నేషనల్కి సంబంధించిన current affairs మీరు చూసుకున్నప్పుడు ఇంటర్నేషనల్ రిలేషన్స్ కవర్ అవుతాయి. అండ్ వీటిలో స్టాటిక్ సిలబస్ కూడా ఉంటుంది. ఎట్లా అంటే G20, G7 దేశాలు కావచ్చు, అండ్ ఐక్యరాజ్య సమితి సభ్యత్వం పొందిన దేశాలు కావచ్చు, ఐక్యరాజ్య సమితి సంస్థలు కావచ్చు, ఈ ఇంటర్నేషనల్ రిలేషన్స్ లో వస్తాయి మీకు. ఇవి కంప్లీట్ గా current affairs లోనే అడిగే అవకాశం ఎక్కువ ఉంటుంది, స్టాటిక్ చాలా తక్కువ. Next general science achievements in science and technology అని ఒక టాపిక్, అది మళ్ళీ ఇండియాకి సంబంధించి, ఇది నేషనల్ current affairs లోకి వస్తుంది, మళ్ళీ సైన్స్ అండ్ టెక్నాలజీ అనే కేటగిరీలోకి వస్తుంది. ఈ విధంగా ఇది కూడా current affairs నుంచి ఎక్కువ అడిగే అవకాశం. ఇక world geography, Indian geography, Telangana geography, ఇవి కూడా current affairs కి అఫిలేట్ లింక్ అయ్యే ఉంటాయి. ఎందుకంటే స్టాటిక్ సిలబస్ అడిగేది చాలా తక్కువ, మీరు చిన్నప్పటి నుంచి చదివింటారు స్టాటిక్ సిలబస్. సో ఈ ఎగ్జామ్ లో మిమ్మల్ని ఎట్లా టెస్ట్ చేయాలంటే current affairs మీకు దాని మీద ఎంత అవగాహన ఉంది అని తెలుసుకోవాలి కాబట్టి current affairs మీద ఎక్కువ ఫోకస్ చేసి ఈ ఇండియన్ geography కావచ్చు, వరల్డ్ geography కావచ్చు, తెలంగాణ geography కావచ్చు. వరల్డ్ geography చూసుకున్నట్లయితే వేరే వేరే దేశాల మధ్య అంతర్జాతీయ రహదారులు కావచ్చు, పైప్ లైన్స్ కావచ్చు, నదుల అనుసంధానాలు కావచ్చు, సరిహద్దు సమస్యలు కావచ్చు, ఈ విధంగా వరల్డ్ geography మీద ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకా ఇండియన్ geography, తెలంగాణ geography చూసుకుంటే మీకు తెలిసిందే, ఇక్కడ ఉన్న పర్వతాలు, నదులు, పీఠభూములు అండ్ సరిహద్దులు, కొత్త కొత్త నగరాలు ఏర్పడడం, కొత్త కొత్త జిల్లాలు ఏర్పడడం, ఈ విధంగా తెలంగాణ geography, రీజనల్ geography మీద, ఇండియన్ geography మీద current affairs ఫోకస్ చేసే అవకాశం ఉంది. Next history, culture, heritage of India తీసుకున్నట్లయితే హిస్టరీ అనేది స్టాటిక్ సిలబసే కదా, current affairs అడిగే అవకాశం ఉండదు కదా. So history, culture, heritage of India అని ఒక పాయింట్లో ఎందుకు ఇచ్చిందంటే హెరిటేజ్కి సంబంధించిన విషయాలు, వారసత్వ సంపదకు సంబంధించిన విషయాలు. ఎగ్జాంపుల్ రామప్ప దేవాలయం గురించి క్వశ్చన్ అడుగుతారు. అయితే రామప్ప దేవాలయము హిస్టరీలో ఉన్నదే కదా ఇప్పటికీ, దాన్ని current affairs లో హెరిటేజ్ కు అఫిలేట్ చేసి current affairs లో నుంచి అడుగుతున్నాడు. అంటే యునెస్కో ఇటీవల గుర్తించిన టెంపుల్స్ లో తెలంగాణకు చెందింది ఏది అనేది ఏదన్నా అట్లా ఆ విధంగా current affairs క్వశ్చన్స్ వేసి అడిగే అవకాశం ఉంటుంది. Next constitution and polity. Constitution అనేది స్టాటికే కదా. ఇక్కడ polity లో మనం చూసుకున్నట్లయితే కొత్త కొత్త చట్టాలు, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్, చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది current affairs, national current affairs interlink అయిపోతుంది. ప్రభుత్వ పథకాలు చూసుకున్నట్టయితే ప్రభుత్వ పథకాలు కూడా కొత్త కొత్త అప్డేటెడ్ పథకాలు, దానికి బడ్జెట్ ఎంత, దానివల్ల ఎంతమంది లబ్ధి పొందిండ్రు అనే ఆ స్టాట్స్ కావచ్చు, అట్లాంటివి అడుగుతాడు. ఇంకా economy డెవలప్మెంట్ కూడా ఉంటుంది, అది కూడా current affairs పార్టే, నేషనల్ కిందకి వస్తుంది అండ్ ఇంటర్నేషనల్ కిందకి వస్తుంది. current affairs అంటే ఇష్యూస్ అండ్ డెవలప్మెంట్స్ లో వస్తుంది. తర్వాత సోషల్ ఎక్స్క్లూజన్ అనే ఒకటి ఉంటుంది, అది సోషియాలజీకి సంబంధించింది. సోషియాలజీలో మనకు సామాజిక వ్యవస్థ, పెళ్లిలు, కులము, మతము అండ్ ట్రైబల్స్ ఎథ్నిసిటీ అనేది ఉంటుంది. అయితే వీటి మీద ప్రభుత్వం ఎట్లా ఫోకస్ చేసింది, ఎగ్జాంపుల్ ట్రైబల్స్ తీసుకున్నట్టయితే వాళ్ళ కోసం ఏ ఏ పథకాలు పెట్టింది, వాళ్ళ మీద ఎంత ఇయర్లీ ఎంత ఖర్చు పెట్టింది, అంటే డెవలప్మెంట్ ఎట్లా ఉంది వాళ్ళకి సంబంధించింది అని ఈ విధంగా సోషియాలజీ మీద కూడా current affairs అలా ఫోకస్ చేయడం వల్ల, సోషియాలజీ మీద కూడా ఫోకస్ చేయడం వల్ల current affairs ని మనం ఇంటర్లింక్ చేసుకొని చదవాల్సి వస్తుంది. అంటే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చెప్పిన 9 టాపిక్స్ చెప్పిన మీకు ఇప్పుడు ఆ 9 టాపిక్స్ కంప్లీట్ గా ఈ current affairs అనే ఫస్ట్ టాపిక్ మాత్రం ఇంటర్లింక్ అయి ఉంది. మీకు నేషనల్ లింక్ అయి ఉంది, రీజనల్ లింక్ అయి ఉంది, ఇంటర్నేషనల్ లింక్ అయి ఉంది. ఇట్లా సైన్స్ అండ్ టెక్నాలజీ తోటి, economy తో అండ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్తో, geography తో, హిస్టరీతో, polity తో, ఈ అన్ని సబ్జెక్టులతోటి current affairs అనేది ఇంటర్లింక్ అయి ఉంది. సో మీరు ఈ current affairs ని మంచిగా ఫోకస్ చేస్తే మీ గ్రూప్ 1 ప్రిలిమ్స్ లో మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎట్లా మరి current affairs ని ఎట్లా ఫోకస్ చేయాలంటే, ఆ మార్కెట్లో ఏ బుక్ పడితే ఆ బుక్ తీసుకొని దీంట్లో సగం current affairs, దాంట్లో సగం current affairs చదివే కంటే ఇయర్ బుక్ తీసుకోండి. ఇయర్ బుక్ 2023 జనవరి నుంచి డిసెంబర్ వరకు సంబంధించిన ఒక ఇయర్ బుక్ తీసుకోండి. తీసుకుంటే మీకు దాంట్లో జనవరి నుంచి డిసెంబర్ వరకు జరిగిన economy డెవలప్మెంట్స్ ఉంటాయి, కొత్త కొత్త polity కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ ఉంటాయి అండ్ జియోగ్రఫికల్ అప్డేట్స్ ఉంటాయి, మీకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ప్రయోగాలు ఉంటాయి. ఇంకా చంద్రయాన్ లాంటి విజయాలు సాధించినవి ఇప్పుడు లూనా 25 కానీ చంద్రయాన్ 3 కానీ ఇట్లాంటివి మీకు సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్స్ అనేవి కనిపిస్తుంటాయి. ఆ విధంగా ఒక ఇయర్ బుక్ ఫాలో అయిన తర్వాత మీరు నెక్స్ట్ 2024కు సంబంధించి మే వరకు సంబంధించిన current affairs కూడా మీరు ఫాలో అవ్వాలి. 2024 మే వరకు మీరు ఫాలో అయితే ఏమైందంటే మీరు ఇక్కడ నేర్చుకున్నది ఇక్కడ మీకు అప్లై అవుతుంది ఈ current affairs కూడా. ఎందుకంటే మీకు స్టాటిక్ చూసుకున్నప్పుడే మీరు current affairs లో అప్డేట్ అవుతుంటారు. మీరు ఆ current affairs కొన్ని తెలిసిన తర్వాతే మీరు నెక్స్ట్ current affairs అంటే బ్రిక్స్, గత ఆగస్టులో బ్రిక్స్ చూసుకున్నట్లయితే 6 దేశాలు చేరుతాయన్నారు బ్రిక్స్ లో. తర్వాత జనవరికి వచ్చే వరకు 2024 జనవరికి వచ్చి 5 దేశాలు బ్రిక్స్ లో చేరినాయి. ఈ విధంగా ఇంటర్లింక్ తో current affairs అనేవి నడుస్తుంటాయి. మీరు current affairs కరెక్ట్ చూసుకున్నట్లయితే గ్రూప్ 1 లో ఉన్న ప్రతి టాపిక్ ను మీరు కవర్ చేస్తారు, మీకు మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది, మంచిగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ current affairs కు సంబంధించిన ఒక మంచి మెటీరియల్ అయితే నేను తయారు చేశాను STUDY LOGICS నుంచి. ఇయర్ బుక్ రెడీ చేశాను. అది మన current affairs మన STUDY LOGICS యాప్లో అవైలబుల్ ఉంది. మీరు ఆ పీడిఎఫ్ తీసుకోండి, కేవలం 99 రూపాయలకే ఉంటుంది. మీకు ఆ పీడిఎఫ్ ఎట్లా ఉంటుందంటే, అంతర్జాతీయ అంశాలు వార్తల్లో ఎందుకు నిలిచాయి, జాతీయ అంశాలు వార్తల్లో ఎందుకు నిలిచాయి, అండ్ economy అంశాలు ఏంటివి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఏంటి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఏంటి, science and technology and sports, awards, ఈ విధంగా ప్రతిదీ ప్రతి కేటగిరీ డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. సో ఆ current affairs మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మీ గ్రూప్ 1 ప్రిలిమ్స్కి కావచ్చు, గ్రూప్ 2కి కావచ్చు, గ్రూప్ 3కి కావచ్చు. సో ఇయర్ అస్సలు మిస్ చేసుకోకండి, మీరు ఖచ్చితంగా చదవండి, ఏదో ఒక జాబ్లో ఖచ్చితంగా మీరు ఉంటారు. Thank you, all the best.